Breaking news చూస్తున్నాం. కుప్పంలో ఎన్నికల అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఎన్నికల నిబంధనలను పట్టించుకోకుండా వైసీపీ నేతల కార్లను ఆర్వో కార్యాలయం లోపలికి అనుమతించారు. ఆర్వో కార్యాలయానికి వంద మీటర్ల పరిధిలోకి ఎటువంటి వాహనాలు అనుమతించకూడదన్న నిబంధనలు గాలికి వదిలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ సతీమణి Durga కారులో నేరుగా ఆర్వో కార్యాలయానికి లోపలికి వెళ్లారు. భరత్ తరపున ఆయన సతీమణి Durga నామినేషన్ వేసింది. అయితే చంద్రబాబు తరపున నామినేషన్ వేసేందుకు వచ్చిన నారా భువనేశ్వరిని వంద మీటర్ల దూరంలోనే పోలీసులు ఆపివేయడంతో నడుచుకుంటూ వెళ్లి నామినేషన్ వేసింది. అయితే టీడీపీ వాళ్లకు ఒక చట్టం, అధికార పార్టీ వారికి మరో చట్టం అంటూ టీడీపీ శ్రేణులు మండిపడుతున్నాయి.